వెడ్డింగ్లో మనకి చాలా ఈవెంట్స్ ఉంటాయి కదా, సంగీత్, మెహందీ, హల్దీ, ప్రధానం లేదా పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని చేయటం అండ్ ఫైనల్గా పెళ్లి. అన్ని ఈవెంట్స్కి అవుట్ఫిట్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. ఈ వీడియో వెడ్డింగ్ గెస్ట్లకు మాత్రమే, బ్రైడ్కి కాదు గ్రూమ్కి కాదు. ఓకే, ఇంకో యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే wedding outfits అనేది ఎలా ప్లాన్ చేసుకోవాలి. పార్ట్ 1లో మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఎంగేజ్మెంట్కి కానీ స్మాల్ స్మాల్ ఫంక్షన్స్కి కానీ అవుట్ఫిట్స్ అనేది మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి. ఇదేంటంటే కంప్లీట్గా మనము వెడ్డింగ్ అనమాట. వెడ్డింగ్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ ఉంటాయి కదా, నేను ఆల్రెడీ చెప్పాను కదా, సంగీత్ ఉంటుంది, మెహందీ ఉంటుంది, హల్దీ ఉంటుంది, ప్రధానం అండ్ డైరెక్ట్గా వెడ్డింగ్. సో ఇవన్నీ ఈవెంట్స్ అన్నిటికీ మనం అవుట్ఫిట్స్, జ్యువెలరీ ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. సో మనం ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి బ్రైడ్ సైడ్ కానీ గ్రూమ్ సైడ్ కానీ వాళ్ళు ఏమేమి ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారు వెడ్డింగ్లో అనేది మనము ఫస్ట్ వాళ్ళని అడిగి తెలుసుకోవాలన్నమాట. Let's say కొంతమంది ఏంటంటే హల్దీ అండ్ ప్రధానం అండ్ పెళ్ళి లాగా 3 ఈవెంట్స్ వచ్చేలాగా చేస్తారు, లేకపోతే 5 ఈవెంట్స్ వచ్చేలాగా చేస్తారనమాట. 5 ఈవెంట్స్ అంటే సంగీత్ కానీ, సంగీత్, హల్దీ, మెహందీ, ప్రధానం అండ్ ఇంకొకటి వచ్చేసి పెళ్ళి. సో 5 ఈవెంట్స్ కానీ 3 ఈవెంట్స్ కానీ వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటారనమాట. సో వాళ్ళని అడిగి మీరు తెలుసుకోండి ఎన్ని ఈవెంట్స్ మనం పెళ్లిలో ప్లాన్ చేసుకుంటున్నాం అని చెప్పేసి. అండ్ ఇంకొకటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ దగ్గర యూజువల్లీ కొన్ని ఈవెంట్స్కి డ్రెస్ కోడ్ అనేది పెట్టుకుంటారు. అదేంటంటే సంగీత్కి డ్రెస్ కోడ్ ఉంటుంది, అంటే ఈ కలరే అని చెప్పేసి ఏమి ఉండదు, కానీ డార్క్ కలర్స్ వేసుకోమంటారు, లేకపోతేనేమో కొంచెం షైనీ కలర్స్ వేసుకోమని అంటారు అనమాట. ఓకే, సో సంగీత్కి వచ్చేసరికి మనము లైట్గా జ్యువెలరీ వేసుకోవాలన్నమాట. జ్యువెలరీ అనేది మరీ హెవీగా కాకుండా లైట్ జ్యువెలరీ యాక్సెసరీస్ పెట్టుకొని కొంచెం షైనీ శారీ కానీ షైనీ లెహెంగా కానీ డ్రెస్ కానీ వెళ్ళొచ్చు. ఓకే, ఇది సంగీత్ అనమాట. నెక్స్ట్ మెహందీ అనమాట. మెహందీకి ఏంటంటే జనరల్గా మెహందీకి కూడా ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది అనమాట. యూజువల్గా చూసిన డ్రెస్ కోడ్ ఏంటంటే మెహందీలో రెడ్ కానీ గ్రీన్ కానీ లేకపోతే నేవీ బ్లూ కానీ వెళ్తారు. ఓకే, సో మనము బ్రైడ్ సైడ్ కానీ గ్రూమ్ సైడ్ కానీ అడిగి వాళ్ళు ఏ కలర్ ప్రిఫర్ చేస్తున్నారో ఒకసారి అడగండి. అడిగి తెలుసుకొని మీ అవుట్ఫిట్ని దాని ప్రకారం ప్లాన్ చేసుకోండి. ఓకే, లాస్ట్ టైం మా కజిన్ వెడ్డింగ్కి ఏంటంటే అంతకుముందు ఒక కజిన్ వెడ్డింగ్కి ఏమో గ్రీన్ ప్లాన్ చేసుకున్నారనమాట. లాస్ట్ టైం మా కజిన్ వెడ్డింగ్కి ఏమో నావీ బ్లూ ప్లాన్ చేశారు. సో మనం ఏంటంటే మెహందీకి వచ్చేసరికి మనం చేతులకి మెహందీ పెట్టించుకుంటాం కదా, మనకి చేతులు లేవు అన్నట్టే ఉంటాయి కదా. సో ఇలా శారీస్ అవి కట్టుకున్నామంటే మనకి ఏంటంటే హ్యాండిల్ చేయడానికి చాలా కష్టం అవుతుంది అనమాట. So go for a dress instead of going for a sari. Okay, last time నేను ఏది వేసుకున్నానో చూపిస్తాను. So last time navy blue అని చెప్పాను కదా మా కజిన్ వాళ్ళకి, ఇదన్నమాట. సో ఇదొక షరారా సెట్ అనమాట. ఈ షరారా సెట్ అనేది నేను వేసుకున్నాను. ఇది కొంచెం మోడర్న్గా కూడా అనిపిస్తుంది అనమాట. దీని మీదకి చాలా లైట్గా వేసుకున్నాను అనమాట జ్యువెలరీ. అది ఏం జ్యువెలరీ అంటే మీకు చూపిస్తాను అనమాట. నా దగ్గర ఒక సెట్ ఉంది, బ్లూ సఫారీ సెట్. సో దాని మీదకి ఈ ఇయర్ రింగ్స్ వచ్చాయి. సో ఇయర్ రింగ్స్ ఏంటంటే ఇవి కూడా బ్లూ షేడ్లోనే ఉంటాయి, నా డ్రెస్కి బాగా సూట్ అవుతాయి. అందుకని చెప్పేసి ఏం చేశానంటే ఈ బ్లూ సఫారీ ఇయర్ రింగ్స్తో very light neck piece వేసుకొని బ్లాక్ బీడ్స్ వేసుకున్నాను. అండ్ ఆ షరారా వేసుకున్నాను అనమాట. హెయిర్ కొంచెము లీవ్ చేశాను. సో ఏంటంటే మనము ఈ కొంచెం ఈజీ బీజీగా అనిపిస్తుంది అనమాట, మనం హ్యాండిల్ చేయడానికి కొంచెము బాగుంటుంది. శారీ అనుకోండి, మీకు తెలిసిందే శారీస్తో ఎన్ని ఇబ్బందులు పడతామో మనము. నేనైతే శారీస్ చాలా తక్కువ కట్టుకున్న, శారీ కట్టుకోవటం ఇష్టమే కానీ చాలా తక్కువ కట్టుకుంటాను అనమాట. కట్టుకున్న ప్రతిసారి నేనేంటంటే ప్రీ ప్లీటింగ్ చేసుకుంటే కానీ కట్టుకోలేను అనమాట, అట్లా ఉంటుంది అనమాట మాతోని. వేసుకున్న అవుట్ఫిట్ అండ్ దాని మీద ఎలా రెడీ అయ్యాను అనేది మీకు ఒక ఇమేజ్ ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. నా కజిన్ హల్దీ ఈవెంట్కి నేను ఒక శారీ అనేది వేర్ చేశాను అనమాట. Very minimal jewellery. ఆ మినిమల్ జ్యువెలరీ ఏంటంటే ఈ సెట్టే పెట్టుకున్నాను. చిన్న చోకర్ పెట్టుకున్నాను, చిన్న choker and chandbali ear rings అనమాట. మనకేంటంటే హల్దీ పెద్ద ఈవెంట్ కాదు, అలాగని చిన్న ఈవెంట్ కాదు. సో మోడరేట్గా ఉండడానికి ఏంటంటే నేను ఈ జ్యువెలరీ అనేది పేర్ చేశాను అనమాట. ఓకే, ఈ శారీ అనేది కంప్లీట్ ఎల్లో కలర్లో ఉంది, ఎల్లో బ్లౌజ్తో వచ్చిందనమాట. పైనుంచి కింద దాకా ఎల్లో అనేది అంత మనకి బాగుండదు. ఓకే, సో అందరూ ఎల్లో వేసుకుంటారు కాబట్టి కొంచెం అందరి లుక్తో మన లుక్ని కాంప్లిమెంట్ చేసుకోవడానికి ఏంటంటే మనము దీని మీదకి ఇది పేర్ చేస్తున్నాం అనమాట. ఓకే, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ దీని మీదకి, which is మగ్గం వర్క్ బ్లౌజ్ అన్నమాట. అండ్ వీటి మీదకి ఏంటంటే బ్యాంగిల్స్ ఇలాగ ఫ్లవర్ అనమాట. ఇది కంప్లీట్గా ఏమి మనము టెంపుల్ జ్యువెలరీ అలా వేసుకునే ఈవెంట్ కాదు కదా, అందుకని చెప్పేసి నేను బ్యాంగిల్స్ ఇట్లా ప్లాన్ చేశాను అనమాట. సో సింపుల్ సింపుల్ జ్యువెలరీగా ఇట్లా ప్లాన్ చేశాను. అండ్ వన్ మోర్ టిప్ వచ్చేసి, నేను ఎక్కడికి వెళ్ళినా సరే మనము శారీస్ మీదకి వాటి మీదకి బ్యాంగిల్స్ తీసుకెళ్ళాలి కదా, అలాంటప్పుడు మనకి ఇలాగా బ్యూటీ ప్రొడక్ట్స్ వాడినప్పుడు డబ్బాలు మిగిలిపోతాయి కదా, వీటిలో నేను బ్యాంగిల్స్ అనేవి క్యారీ చేస్తాను అనమాట. మధ్యలో కొంచెం పేపర్ అలా పెట్టేసి బ్యాంగిల్స్ క్యారీ చేస్తాను. సో అలాగా క్యారీ చేస్తే మనకి ఏంటంటే బ్రేక్ అవ్వకుండా ఉంటాయి అనమాట. మట్టి గాజులు అలా తీసుకెళ్తాం కదా, ఈవెన్ దో ఇలాంటి బ్యాంగిల్స్ అయినా సరే వంగిపోకుండా స్టోన్స్ అనేవి ఊడిపోకుండా అలా ఉండడానికి ఇలాంటి డబ్బాల్లో పెట్టేసుకొని తీసుకెళ్తాను అనమాట. సో ఇదన్నమాట కంప్లీట్లీ ఈ శారీ లుక్ వచ్చేసి. సో ఆ శారీ అనేది నేను 2 ఈవెంట్స్కి వేసుకున్నాను. ఒకటి వయనాడ్లో జరిగిన మా కజిన్ వెడ్డింగ్కి వేసుకున్నాను. అండ్ మళ్ళీ ఈ కజిన్ వెడ్డింగ్కి కూడా రిపీట్ చేశాను, అండ్ సేమ్ జ్యువెలరీతో. ఎందుకంటే ఆ లుక్ చాలా బాగుంది ఆ శారీ మీదకి, అందుకని చెప్పేసి సేమ్ జ్యువెలరీ సేమ్ లుక్ అనేది ప్లాన్ చేశాను అనమాట. ఇద్దరు కజిన్స్ వెడ్డింగ్కి అలా మధ్యలో ఇంకొక వెడ్డింగ్ వచ్చింది, సో దానికి స్కిప్ చేసేసి నేను మళ్ళీ అలా ఆల్టర్నేటివ్గా అది రిపీట్ చేశాను. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు హల్దీ ఈవెంట్ గురించి చెప్పుకున్నాను కదా, నెక్స్ట్ మనకి జరిగేది ఏంటంటే ప్రధానం. ఓకే, ప్రధానం కానీ పెళ్లి కూతుర్ని కానీ పెళ్లి కొడుకుని కానీ చేసే ఈవెంట్ అనమాట. ఈ ఈవెంట్లో అండ్ ఈ పెళ్లి కొడుకుని కానీ పెళ్లి కూతుర్ని కానీ లేదా ప్రధానం ఈవెంట్లో అండ్ పెళ్లిలో, ఈ రెండిట్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనేది మోస్ట్లీ ట్రెడిషనల్ వేర్లోనే ఉంటారు. అండ్ పెళ్లికి కూడా మనం ట్రెడిషనల్ వేర్లోనే ఉంటాము, కంప్లీట్ ట్రెడిషనల్ వేర్లోనే ఉంటాం కాబట్టి సో ఈ ఈవెంట్ ప్రధానం కానీ పెళ్లి కొడుకుని కానీ పెళ్లి కూతుర్ని కానీ చేసే ఈవెంట్లో మనకి నచ్చిన స్టైల్ వేసుకునే అవకాశం ఉందన్నమాట. మెహందీకి కానీ సంగీత్కి కానీ హల్దీకి కానీ మనకి వేరే ఆప్షన్ లేదు కదా. మనం బ్రైడ్ సైడ్ కానీ గ్రూమ్ సైడ్ కానీ వాళ్ళు ఏ కలర్ సజెస్ట్ చేస్తే ఆ కలర్తోనే వెళ్ళాలి. సో ఈ ప్రధానం ఈవెంట్ కంటే మోస్ట్లీ ఎవరు డ్రెస్ కోడ్ అనేది పెట్టరు, ఏ కలర్ కోడ్ అనేది పెట్టరు అనమాట. సో కొంచెం స్టైలిష్గా ట్రెండీగా రెడీ అవ్వటానికి మనకి ఈ ఈవెంట్ అనేది ఒక ఆప్షన్ అనమాట. సో నేను ఏం చేశాను అంటే నేను మా మమ్మీతో కలిసి ఒక షాపింగ్కి వెళ్ళాను అనమాట. నా బర్త్డే వచ్చే ముందు నాకు ఒక శారీ అనేది ప్రజెంట్ చేసింది. అది ఒంటి మీద పెట్టుకోగానే ఈ శారీ అండ్ నేను వెడ్డింగ్కి ప్లాన్ చేసుకున్న శారీ నాకు ఇలాగ ఒంటి మీద పెట్టుకోగానే అర్థమైంది అనమాట. ఓకే, ఇవి మనకి చాలా బాగా నప్పుతాయి, దీనికి కాంప్లిమెంట్స్ అనేవి ఒక రేంజ్లో వస్తాయి అని చెప్పేసి. ఓకే, ఆ అవుట్ఫిట్స్ రెండు అందరికీ చాలా బాగా నచ్చింది అండ్ మీకు చూపిస్తాను. So this is the sari. And దీనికి వచ్చేసి బ్లౌజ్కి వర్క్ వచ్చింది అనమాట, డార్క్ పర్పుల్ అండ్ దానికి లావెండర్ శారీ, లావెండర్ శారీకి డార్క్ పర్పుల్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్కి లైట్గా కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి లైట్గా కట్ వర్క్ వచ్చి నేనేంటంటే బ్యాక్ సైడ్ హుక్స్ పెట్టించాను అనమాట. బ్యాక్ సైడ్ హుక్ పెట్టించి ఇలాగ డోరీస్ ఇప్పించాను. సో కొంచెం లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, ఆప్ట్ అవుతుంది అని చెప్పేసి. సో ఇవి నార్మల్ డోరీస్, ఇక్కడ వరకే ఇది వరకే వచ్చిందనమాట. ఈ పర్పుల్ కలర్ది, ఈ పైనది ఈ కిందది నేను యాడ్ చేశాను. సో ఈ డోరీ అనేది ఇట్లా నేను డిజైన్ చేశాను అనమాట. ఇలా ఫ్లవర్ కింద వచ్చేసి బిగ్ పర్ల్. సో ఈ సారీ కూడా లుక్ అనేది చాలా బాగుందన్నమాట. సో నేను హల్దీకి నా ఆప్షన్ లేదు, అండ్ మెహందీకి వాటికి మన ఆప్షన్ లేదు కదా. మన ఆప్షన్ అనేది ఈవెంట్లో ఉంటే బాగుంటుంది, ఎలాగో కలర్ కోడ్ అదంతా లేదు కదా అని చెప్పేసి నేను ఇలా వేసుకున్నాను. అండ్ ఇది చాలా అంటే లుక్ చాలా బాగుంది, అందరికీ బాగా నచ్చింది అనమాట. అండ్ దీని మీదకి వచ్చేసి నేను జ్యువెలరీ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ జ్యువెలరీ పెట్టుకున్నాను. ఎందుకు నేను ఎగ్జాక్ట్ మ్యాచింగ్ జ్యువెలరీ పెట్టుకున్నాను అంటే దీని మీదకి వచ్చేసి మనకి బ్లూ సఫారీ సెట్ అనేది బాగుంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ పర్పుల్ షేడ్ వచ్చింది కదా, ఇది కూడా అలాగని పర్పుల్ షేడ్లోనే కనిపిస్తుంది అనమాట. పర్పుల్ షేడ్లోనే కనిపిస్తుంది. అండ్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. అలాగే సిల్వర్ కలర్ బ్యాంగిల్స్ అనేవి తయారు చేశాను అనమాట. ఎందుకంటే దీనికి మనం gold జ్యువెలరీతో వెళ్ళలేము, ఎనీ టెంపుల్ జ్యువెలరీతో వెళ్ళలేము, అండ్ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కూడా ఎందుకు బాగోదు దీని మీద. ఎందుకు బాగోదు అంటున్నానంటే అదేమి కొంచెము ఆక్సిడైజ్డ్ షేడ్లో లేదు కదా, అది కొంచెం బ్రైట్ సిల్వర్ ఫినిష్ తోటి వచ్చింది శారీ. సో వాటి మీదకి ఇవి బాగా సెట్ అవుతాయి. నేను పిక్ కూడా షేర్ చేస్తాను అనమాట, ఒకసారి చూడండి. అండ్ మెయిన్ వచ్చేసి పెళ్ళి అనమాట. వెడ్డింగ్లో మనం ఎంత గ్రాండ్గా రెడీ అవుతామో, బ్రైడ్ అంత హెవీగా ఉండకూడదు. అండ్ మనం వెరీ క్లోజ్ రిలేటివ్స్ పెళ్ళికి అటెండ్ అవుతున్నాం అనుకోండి, సో మనం అనేది కొంచెం గ్రాండ్గానే రెడీ అవుతాం కదా. సో నా కజిన్ వెడ్డింగ్ కాబట్టి ఆ వెడ్డింగ్కి సెలెక్ట్ చేసుకున్న శారీ వచ్చేసి బ్రైట్ రెడ్ బోర్డర్ తోటి పేస్టల్ గ్రీన్ కలర్ శారీ అన్నమాట. ఎలాగో చాలా హెవీగా రెడీ అవుతాం కదా. So this is the sari that I have selected for wedding event.
సో ఈ శారీ కొనేటప్పుడు కూడా నేను ఒక ట్రిక్ అనేది ఫాలో అయ్యాను అనమాట. శారీ కొనేటప్పుడు ముందుగానే నేను రెడీ అయ్యి వెళ్ళిపోయాను. ఎందుకంటే మనము నార్మల్గా డ్రెస్సెస్ మీదకి ఈజీగా రెడీ అయ్యి వెళ్ళిపోయినప్పుడు శారీ మన మీద పెట్టినప్పుడు ఆ లుక్ అనేది మనకు అర్థం కాదు. ఎన్ని శారీస్ పెట్టినా కానీ ఏదో ఒకటి తగ్గుతుంది, ఏదో కొంచెం వెలితగా ఉంది అన్నట్టు అనిపిస్తుంది. సో మీరు శారీ కట్టుకునేటప్పుడు ఎలా రెడీ అవుతారో కొంచెం అలాగా మేకప్ చేసుకొని రెడీ అయ్యి షాపింగ్కి వెళ్ళండి. శారీ కొనుక్కునే ఒక మంచి శారీ కొనుక్కోవాలి, పట్టు శారీ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు మీరు పాటించాల్సిన టిప్ అన్నమాట. అలా రెడీ అయ్యి వెళ్తే ఏంటంటే మీకు ఆ లుక్ అనేది కంప్లీట్గా అర్థమవుతుంది. వాళ్ళు శారీ కట్టి చూపిస్తారు కదా, కట్టి చూపించినప్పుడు మీకు లుక్ అనేది అర్థమవుతుంది. యాక్సెసరైజ్ చేసినప్పుడు మీకు లుక్ అనేది బాగా అర్థమవుతుంది. సో ఇదనమాట నేను పెళ్ళికి సెలెక్ట్ చేసుకున్న శారీ. అండ్ దాని మీదకి మగ్గం వర్క్ ఇలా చేయించాను. హై నెక్ అనమాట, హై నెక్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్కి వాటికి నెట్ పెట్టించేసాను అనమాట. నెట్ మీద ఇలా వర్క్ వస్తుంది. అండ్ బ్యాక్ కూడా ఇలాగా డ్రాప్ షేప్లో వర్క్ వస్తుంది అనమాట. ఇది చాలా కాంప్లిమెంట్ చేసింది శారీని. మీకు పిక్ కూడా షేర్ చేస్తాను, చూద్దురు. అండ్ దీని మీదకి నేను ఎలాగ రెడీ అయ్యాను అంటే, మనం పెళ్లి కూతుర్ని డామినేట్ చేసేంత హెవీగా రెడీ అవ్వకూడదు. అందుకని చెప్పేసి నా శారీ కదలకుండా ఉండడానికి మనం హిప్ బెల్ట్ హెల్ప్ మనకి ఎలాగూ కావాలి. అందుకని చెప్పేసి హిప్ బెల్ట్ అనేది చాలా ప్లెయిన్గా తీసుకున్నాను అనమాట. ఒకటే ఒక్క మనకి కాయిన్ సైజ్ వచ్చింది అనమాట మనకి అక్కడ డాలరు. అండ్ మనకి బెల్ట్ అంతా కూడాను మనకి చాలా అంటే చాలా ప్లెయిన్గా వచ్చేటట్టు చూసుకున్నాను. అండ్ నెక్ పీస్ అనేది ఒక్కటే వేసుకున్నాను అనమాట. మరీ హెవీగా ఉండకూడదు అని చెప్పేసి ఒకటే నెక్ పీస్ వేసుకున్నాను. And simple maang tikka and ear rings with ear chains అంతే. అండ్ శారీని కాంప్లిమెంట్ చేసే విధంగా బ్యాంగిల్స్ అనేవి మస్ట్ అనమాట. చాలా మంది ఒక లాజిక్ మిస్ అవుతారు. శారీ మనము నార్మల్గా ఆఫీస్ వేర్ లాగా కట్టుకున్నప్పుడు we wear a single bangle, ఒక బ్యాంగిల్ వేసుకొని ఒక వాచ్ పెట్టేసుకొని వెళ్ళిపోతాం. అదేంటంటే ఆ లుక్కి చాలా బాగుంటుంది. కానీ వెడ్డింగ్స్కి వచ్చేసరికి కూడా ఏం చేస్తారంటే వాచ్ అనేది వదలరు అనమాట. ఎందుకు వాచ్ అవసరం మనకి చెప్పండి? వాచ్ అవసరం మనం టైం చూసుకోవడానికి. వెడ్డింగ్లో మన మొబైల్ ఎప్పుడూ మన చేతుల్లోనే ఉంటుంది, టైం చూసుకోవచ్చు కదా దాంతో. ఈ వాచ్ వేర్ చేయడం వల్ల ఏంటంటే కంప్లీట్ లుక్ అనేది స్పాయిల్ అవుతుందండి. మీరు ఫుల్గా బ్యాంగిల్స్ వేసుకున్న పిక్ ఒకటి చూసుకోండి. ఒక చేతికి ఫుల్గా బ్యాంగిల్స్ వేసుకొని ఇంకో చేతికి వాచ్ పెట్టుకొని ఉన్న పిక్ ఒకటి మీరు మీరే చూసుకోండి, మీకు ఆ డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. ఎందుకంటే కంప్లీట్ లుక్ అనేది ఈ వాచ్ వల్ల పాడవుతుంది. ఈ వాచ్ అనేది మనకి ప్రొఫెషనల్ వేర్కి మాత్రమే, ట్రెడిషనల్ వేర్తో వాచ్ అనేది వెళ్ళదు. ఈ లాజిక్ చాలా మంది మిస్ అవుతారు.
అండ్ నేను చెప్పినప్పుడు ఫాలో అయిన వాళ్ళు ఆ డిఫరెన్స్ అనేది బాగా గమనించారనమాట. నిజమే సుధా, నేను ఇంతవరకు ఇలాగా చూసుకోలేదు. పిక్స్ చూసుకొని వాళ్ళకి వాళ్ళే రియలైజ్ అయ్యారనమాట. నిజమే కదా, ఇప్పటి వరకు మేము ఎందుకు గమనించలేదు. అండ్ ఇంకొకటి, అంత టాప్ టు బాటమ్ అంతా రెడీ అయిపోతారు అండ్ హ్యాండ్స్ని అంతా వదిలేస్తారు. హ్యాండ్స్కి సూటబుల్ నెయిల్ పాలిష్ వేసుకోవాలి, అది మనల్ని కాంప్లిమెంట్ చేస్తుంది. ఈ హ్యాండ్స్ కూడా మనం అలా వదిలేయకూడదు. ఓకే, సూటబుల్ నెయిల్ పాలిష్ కానీ రింగ్స్ కానీ వేసుకోవాలి అండ్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవాలి. మనకి ఒక ట్రెడిషనల్ అవుట్ఫిట్కి ఫుల్ఫిల్మెంట్ ఎప్పుడు వస్తుంది అంటే ఒక బ్యాంగిల్స్తో మాత్రమే వస్తుంది అనమాట. మీరు ఏవి వేసుకున్నా వేసుకోకపోయినా, సింపుల్ నెక్ పీస్ వేసుకున్నా సరే బ్యాంగిల్స్ అనేవి మంచిగా వేసుకోండి. సూటబుల్ బ్యాంగిల్స్, కొంచెం మరి 1-2 బ్యాంగిల్స్ వేసుకుంటే ఎప్పుడూ లుక్ రాదండి. కొంచెం హాఫ్ డజన్ అన్న బ్యాంగిల్స్ వేసుకోండి, హాఫ్ డజన్ అండ్ మోర్. మరీ హెవీగా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వేసుకోమని నేను చెప్పడం లేదు, కొంచెం ఇంత సైజ్ వరకు బ్యాంగిల్స్ వేసుకోండి, లేకపోతే మీకు ఆ లుక్ రాదు. నేను వేసుకున్న బ్యాంగిల్స్ ఇవన్నీ చూడండి, ఈ సైజులో మీరు బ్యాంగిల్స్ వేసుకోండి. నేను మీకు పిక్స్ షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ నేను సెలెక్ట్ చేసుకున్న వడ్డానం అయితే ఇదండి. హెవీగా ఉండకూడదు, అలా అని నాకు సపోర్టింగ్గా ఉండాలి, నా శారీని సపోర్ట్ చేసేటట్టు ఉండాలి. అందుకని నేను పెట్టుకున్న వడ్డానం. మనకేంటంటే అన్ని జ్యువెలరీ let's say పాపటి బిళ్ళకి అన్ని మ్యాచ్ అవ్వకపోవచ్చు, కానీ దేనికో ఒకదానికి లింక్ ఉండేటట్టు చూడండి. ఓకే, మీరు హారం వేసుకున్నారు, హారానికి ఇయర్ రింగ్స్కి సెట్ అయింది. ఓకే, అలాగే హారానికి వడ్డానానికి సెట్ అవ్వడం లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే వడ్డానాన్ని ఇలా మాంగ్ టిక్కా తోటి సెట్ చేయండి. ఓకే, ఇలా మాంగ్ టిక్కా అండ్ వడ్డానం. ఎస్, నేను వేసుకున్న హారం దాని మీదకి ఇదండి. ఇదంతా మనకి కంప్లీట్గా గ్రీన్స్ తోటి వచ్చింది, గ్రీన్స్ అండ్ ఎమరాల్డ్స్ వచ్చింది అనమాట. And pearls, greens and emeralds వచ్చింది అనమాట. దీనికి నా మాంగ్ టిక్కా అనేది మరీ ఫుల్గా సూట్ అవ్వదు, అలా అని చెప్పేసి నేను వదలలేదు. మనం ఎలాగా ఒక లుక్కి ఫుల్ఫిల్మెంట్ తీసుకురావాలి అంటే, నేను వడ్డానాన్ని నా మాంగ్ టిక్కా తోటి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా మీకు ఒక పిక్చర్ వస్తుంది. ఓకే, సో నేను ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ జ్యువెలరీ వేసుకున్నాను. ఒకటి ఏంటంటే గ్రీన్ బీడ్స్ అనేవి ఎక్కువ ఉన్న జ్యువెలరీ, ఇంకొకటి పర్ల్స్ ఎక్కువ ఉన్న జ్యువెలరీ. ఓకే, అప్పుడు మొత్తానికి మీకు డిఫరెన్స్ అర్థం కాకుండా మొత్తం ఒకే సెట్ లాగా కనిపిస్తుంది, ఎక్కడా కొంచెం తేడా కూడా అనిపించదు. సో ఇవన్నీ నేను పేర్ చేసిన ఇయర్ రింగ్స్. మనకేంటంటే వెడ్డింగ్ లో ఇవి లేకుండా ఫుల్ఫిల్మెంట్ అనేది రాదండి మన లుక్కి.
సో ఇది ఒక హెవీనెస్ని యాడ్ చేస్తుంది అనమాట. చూడండి, ఇది ఒక హెవీనెస్ని యాడ్ చేస్తుంది. అండ్ మనకి మాటీలు లేకపోయినా బాగానే ఉంటుంది, కానీ చెంపస్వరాలు లేకపోతే మనకి లుక్, వెడ్డింగ్ లుక్ అనేది బాగుండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది చెంపస్వరాలు ఎలా పెట్టుకుంటారు అంటే ముందు ఇయర్ రింగ్ పెట్టేసుకొని వెనకాల నుంచి ఈ చెంపస్వరాలు అవన్నీ పెడతారనమాట. అలాగ లుక్ అసలు బాగోదండి. మరి అలా ఎందుకు పెడతారో తెలియదు, కానీ అలాగ చాలా మందిని చూశాను. లుక్ ఏంటంటే ఇక్కడ బ్రేక్ అవుతుంది, ఇయర్ రింగ్ ముందు కనిపిస్తుంది, చెంపస్వరాలు వెనక నుంచి స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇక్కడ మనకి ఈ స్కిన్ కనిపించడంతో లుక్ అనేది బ్రేక్ అవుతుంది అనమాట. సో మనకి కంటిన్యూటీ అనేది రావాలి, ఎందులోనైనా సరే ఒక కంటిన్యూటీ ఉండాలి. సో మనం ఏంటంటే ఇయర్ రింగ్ని ఇట్లాగా పెట్టుకున్నాం అనుకోండి, ఒక కంటిన్యూషన్ ఉంటుంది ఇక్కడ నుంచి ఇక్కడికి, ఎక్కడ లుక్ బ్రేక్ అయినట్టు కనిపించదు అనమాట. సో ఈసారి మీరు ఇలా పెట్టుకునేటప్పుడు, ఈసారి మీరు చంపస్వరాలు పెట్టుకునేటప్పుడు ఇలా ఒకసారి పేర్ చేసి చూడండి, బ్యాక్ సైడ్ నుంచి పెట్టుకొని చూడండి, డిఫరెన్స్ అనేది మీకు అర్థమవుతుంది. సో ఈ వెడ్డింగ్ లుక్ అనేది కంప్లీట్ పిక్చర్ అనేది నేను ఇప్పుడు చూపిస్తాను, చూడండి. సో నా కజిన్ వెడ్డింగ్కి ఇలా రెడీ అయ్యాను అనమాట. ఆ లుక్ అంతా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ చాలా మంది కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు, నీ అవుట్ఫిట్స్ అనేవి చాలా బాగున్నాయి అని చెప్పేసి. మనము కొంచెం ఫోకస్ పెడితే చాలండి, మన లుక్ ఎలా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ బ్లూ ప్రింట్ మనం తీసుకోగలిగితే, దాన్ని ఎగ్జిక్యూట్ చేయగలిగితే అండ్ మనం పొందని కాంప్లిమెంట్స్ అంటూ ఏమీ ఉండవు. సో ఇదండి wedding outfits ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే part-2 video. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Until the next video, bye, take care.